ఈ రోజు నుంచి మోదీ గారు ప్రవేశపెట్టిన టూ పాయింట్ జీరో ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి గతంలో కూడా పన్నెండు లక్షలు ఇన్కమ్ ట్యాక్స్ ఆదాయము ఇవ్వడం జరిగింది. ఈ రోజు నుంచి కూడా ఏదైతే జిఎస్టీ ఉందో జిఎస్టీ వస్తువులు పేద మధ్యతరగతి ప్రజలందరికీ నిత్యావసర సరుకులైనా సరే, ఇల్లు వ్యాపారమైనా సరే, చిన్న ఏది టీవీ, ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్ ఏది కొన్నా ప్రతి ఒక్కరికి ఎయిటీన్ పర్సెంట్ నుండి ఫైవ్ పర్సెంట్ తగ్గించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ సిమెంట్ విషయంలో కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుండి ఎయిటీన్ పర్సెంట్ తగ్గింది. హోటల్స్ల విషయంలో తీసుకుంటే ఏడు వేల ఐదు వందల హోటల్ రూమ్ ఏదైతే ఉందో దాన్ని కూడా ఎయిటీన్ పర్సెంట్ నుండి ఫైవ్ పర్సెంట్ తగ్గించడం జరిగింది. ప్రతి రూమ్ మీద ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు తగ్గడం జరిగింది. అదేవిధంగా ఈ క్యాన్సర్ మందులు ఏదైతే ఉందో జీరో పర్సెంట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మెడికల్ డివైస్ పార్క్, థర్మోమీటర్ ఆ విధంగా టోటల్ అన్నిట్లో ఈ మొత్తము పర్సంటేజ్ కూడా జీరో పర్సెంటేజ్ తగ్గించడం జరిగింది. ఎయిటీన్ పర్సెంట్ నుండి ఫైవ్ పర్సెంట్ ఏదైతే తగ్గిందో థర్టీన్ పర్సెంట్ ఒక్కో దాని మీద తగ్గింది. మోటార్ సైకిల్ అయినా, కార్లైనా, తర్వాత లారీల విషయంలో తీసుకుంటే ఒక్కో లారీ ఐదు లక్షల నుంచి ఆరు లక్షల రూపాయలు చాలా తగ్గడం జరిగింది. రవాణా విషయంలో కూడా ప్రతి ఒక్క కార్లు అయినా సరే, మోటార్ సైకిల్ అయినా సరే, ఆటోలు అయినా సరే, చిన్న చిన్న గూడ్స్ వెహికల్ అయినా సరే ప్రతి ఒక్కరికి లక్షల రూపాయలు తగ్గడం జరిగింది. ఇది మేక్ ఇన్ ఇండియా ఏదైతే ఉందో ప్రతి ఒక్కరు ఏంటంటే స్వదేశీ వస్తువును యూజ్ చేయాలి, విదేశీ వస్తువును యూజ్ చేయకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇది చేయడం జరిగింది. దయచేసి ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏదైతే పర్సంటేజ్ తగ్గించిన తర్వాత మీరు ఎక్కడ ఏ వస్తువు కొన్నా మీరు విత్ బిల్ తీసుకుంటే దాని గ్యారంటీ కార్డు వస్తుంది. గ్యారంటీ కార్డు వస్తే డూప్లికేట్ ఏదైతే డూప్లికేషన్ ఉందో డూప్లికేషన్ పోవడానికి ఆస్కారం ఉంది. మీరు ఎక్కడ ఏది పర్చేజ్ చేసినా విత్ బిల్ తీసుకోండి, లేదా ఆ సరుకు సేమ్ ఏ కవర్తోని డూప్లికేషన్ వస్తే ఆ డూప్లికేషన్ పోవడానికి ఎయిటీన్ పర్సెంట్ నుండి ఫైవ్ పర్సెంట్ తగ్గించినందుకు మోదీ గారి ధన్యవాదాలు. అందుకోసానికే మీరు కూడా చేసేది ఏంటంటే విత్ బిల్ తీసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి మీ తరఫు నుండి, పేదలు మధ్య తరఫు నుండి, మా అందరి తరఫు నుండి మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దీన్ని యూటిలైజ్ చేసుకోవాలి.